నమస్కారం, స్వాగతం. శ్రీరామకృష్ణుల వారు కేశవ్తో నౌకావిహారం చేస్తున్నారు. శ్రీరామకృష్ణుల వారు బ్రహ్మము శక్తి గురించి చెప్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి కేశవు కేశవు యొక్క ఆ బ్రహ్మ సమాజ భక్తులందరినీ ఉద్దేశించి ఇలా చెప్తున్నారు. కాళీమాత నల్లగా ఉంటుందా? దూరం నుంచి చూసినప్పుడు అలా అనిపిస్తుంది. సామీప్యానికి వెళ్ళి సన్నిహితంగా ఉన్నప్పుడు అలా ఉండదు. ఆకాశం చూడండి, దూరం నుంచి చూసినప్పుడు నీలివర్ణంతో కనిపిస్తుంది. కానీ దగ్గరికి పోయి చూస్తే వర్ణరహితం అని తెలుస్తుంది. అలాగే సముద్రంలో ఉన్నటువంటి నీరు దూరాన్ని నుంచి నీలిరంగుగా కనిపిస్తుంది. దగ్గరకు పోయి కాసి నీళ్లు చేతిలోకి తీసుకొని చూసినట్లయితే అవి వర్ణరహితంగా కనిపిస్తాయి. బంధము, ముక్తి ఈ రెండింటికి కూడా ఆమెయే కర్త్రి. ఈ భవబంధాల్లో మానవుడు ఇరుక్కుంటున్నాడంటే ఆమె యొక్క మాయ వల్లే ఈ సంసారంలో మానవుడు ఇరుక్కుని అవస్థలు పడుతున్నాడు. ఆమె ఆనందమయి, ఇచ్ఛామయి, ముక్తిప్రదాయిని. ఆమె తలుచుకుంటే లక్షలో ఏ ఒక్కరికో ముక్తి ప్రసాదించగలదు అన్నారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి బ్రహ్మ సమాజ భక్తుల్లో ఓ భక్తుడు ఇలా అడిగాడు, అయ్యా, ఆమె ఇచ్ఛామయి, ఆమె తలుచుకుంటే ఏదైనా చేయగలదు కదా, మమ్మల్ని అందరినీ ఇలా సంసారంలో బంధించటం ఎందుకు, అందరికీ ముక్తినివ్వచ్చు కదా ఆవిడ అని అడిగాడు. అంటే శ్రీరామకృష్ణుల వారు అన్నారు, అది ఆమె మాయతో చేస్తున్నటువంటి లీలానాటకం, మహామాయ లీలానాటకం. ఆ నాటకం ముగియటం ఆమెకి ఇష్టం ఉండదు. ఇది ఎలాగంటే, దాగుడు మూత ఆటలో తల్లిని తాకినటువంటి పిల్లవాడు దొంగ కాడు.
ఒకేసారి పిల్లలందరూ తల్లిని తాకితే ఆట అక్కడితో ముగుస్తుంది. అలా ఆట ముగియటం ఆమె అభిమతం కాదు. అందుచేత ఆట కొనసాగించటమే ఆమెకిష్టం అని చెప్పారు. అప్పుడు ఇంకొక బ్రహ్మ సమాజ భక్తుడు ఇలా అడిగాడు, అయ్యా, సర్వసంగ పరిత్యాగం చేయిందే భగవత్ సాక్షాత్కారం కలగదా? అందుకు శ్రీరామకృష్ణుల వారు, మీరు సర్వసంగ పరిత్యాగం ఎందుకు చేయాలి? ఇప్పుడు మీరు మధ్య మార్గంగా ఉంటూ బాగానే ఉన్నారు కదా. నేను నిజం చెప్తున్నాను, సంసారంలో ఉండటం ఏమీ దోషం కాదు. కానీ భగవంతుణ్ణి మాత్రం సదా జ్ఞప్తిలో ఉంచుకోవాలి. భగవంతుణ్ణి జ్ఞప్తిలో ఉంచకుండా సంసారంలో ఉన్నట్టయితే అతడు సాధించేది ఏమీ ఉండదు. ఒక చేత మీ విద్యుత్ ధర్మాలన్నీ నెరవేర్చండి, మరో చేత్తో భగవంతుణ్ణి పట్టుకోండి. మీ కర్తవ్యాలు పూర్తయిన తర్వాత రెండు చేతులతోనూ భగవంతుణ్ణి పట్టుకోండి. చూడండి, బంధానికి ముక్తికి మనస్సే మూలం. సర్వం మనస్సే. ఈ మనస్సు ఎలాంటిదంటే అప్పుడే చలువ చేసి చాకలి నుండి వచ్చినటువంటి తెల్లని వస్త్రం లాంటిది. దాన్ని ఏ రంగులో ముంచితే ఆ రంగే సంతరించుకుంటుంది. ఎర్ర రంగులో ముంచావనుకో ఎర్ర రంగు సంతరించుకుంటుంది, పచ్చ రంగులో ముంచితే పచ్చ రంగు సంతరించుకుంటుంది. అలా ఏ రంగులో ముంచితే ఆ రంగు సంతరించుకుంటుంది. మీరు గమనించే ఉంటారు, నాలుగు ఆంగ్ల వాక్యాలు నేర్చుకోగానే వాట్ గీట్ అంటూ బూట్లు వేసుకుని ఏల వేస్తూ వెళుతూ ఉంటారు. అలాగే ఒక పండితుడు సంస్కృతం బాగా చదువుకున్నాడు అనుకోండి, సంస్కృత శ్లోకాలు దబదబలాడిస్తాడు. మీరు ఎట్లాంటి వ్యక్తులతో సహవాసం చేస్తే అవే లక్షణాలు మీకు వస్తాయి. సజ్జనులతో సాంగత్యం చేసినప్పుడు మనస్సు భగవంతుడి వైపుగా వెళుతుంది. మనస్సే సర్వానికి మూలం. ఒక వ్యక్తికి భార్య, ఒక కుమార్తె ఉన్నారనుకుందాం. అతడు భార్య పట్ల చూపే అనురాగానికి కుమార్తె పట్ల చూపే అనురాగానికి భేదం ఉంటుంది కదా. కానీ ఒకే మనస్సు. అలాగే ఇది బంధం మనస్సుకి సంబంధించింది, అలాగే ముక్తి కూడా మనస్సుకి సంబంధించిందే. సదా నేను బంధంలో ఉన్నాను అని అనుకునేటటువంటి వ్యక్తి బంధంలోనే ఉంటాడు. ఎప్పుడు అరణ్యంలో ఉన్నా నాకేం భయం, నేను భగవంతుడి బిడ్డని, రాజాధిరాజు బిడ్డని, నాకు బంధమేమిటి అనేటటువంటి ఆలోచనతో సదా ఉన్నట్లయితే అతడు సదా ముక్తుడై ఉంటాడు. చూడండి, పాము కాటు వేసినప్పుడు విషం నాకెక్కదు అని దృఢంగా సంకల్పించినట్లయితే దాని నుంచి తప్పించుకునవచ్చు. అలాగే నేను బద్ధుణ్ణి కాదు, నేను బద్ధుణ్ణి కాదు అని సదా జపిస్తూ ఉంటే ఆ వ్యక్తి ఎన్నటికీ బద్ధుడు కాడు. ఇలా అంటూ Sri Ramakrishna లు వారు కేశవ వంక చూస్తూ, నాకు ఆ మధ్య ఒక వ్యక్తి ఏదో క్రైస్తవ పుస్తకాన్ని ఇచ్చాడు, అది అతన్ని చదివి వినిపించమన్నాను. అందులో పాపం పాపం గురించే ఎక్కువగా రాసి ఉంది. సదా నేను పాపిని పాపిని అనుకునేవాడు పాపి అవుతాడు. చూడు కేశవ్, నీ బ్రహ్మ సమాజంలో కూడా ఈ పాపం గురించే ఎక్కువగా వినవలసి వస్తుంది. సదా నేను బద్ధుణ్ణి పాపిని అని జపిస్తూ ఉండేటటువంటి వాడు నిజంగా బద్ధుడే అవుతాడు, పాపిగానే అవుతాడు. సరే, ఈ పాపం నరకం వీటి గురించి ఎక్కువ ఆలోచించడం ఎందుకు? ఏదో కొన్ని పొరపాట్లు జరిగి ఉండవచ్చు, కొన్ని దుర్మార్గాలు చేసి ఉండవచ్చు మనిషి. సదా వాటినే స్మరిస్తూ ఉండటం ఎందుకు? భగవంతుడు ముందు మొరబెట్టుకొని, ఓ ప్రభు, నేను ఇలాంటి తప్పిదం మళ్ళీ ఎప్పుడూ చెయ్యను అని చెప్పి అతడు దృఢమైనటువంటి నిశ్చయానికి వచ్చినట్లయితే అతడు ముక్తుడవుతాడు. నేను జగజ్జనని పాదాల చెంత పుష్పాలను సమర్పించి ఇలా ప్రార్థించాను. అమ్మా, నీ పాపపుణ్యాలు నువ్వే తీసుకో, నాకు నీ ఎడల శుద్ధ భక్తిని ప్రసాదించు. అమ్మా, నీ జ్ఞానాజ్ఞానాలని రెండింటినీ నువ్వే తీసుకో, నాకు నీ ఎడల శుద్ధ భక్తిని అనుగ్రహించు. అమ్మా, నీ మంచి చెడులు రెండు నువ్వే తీసుకో, నాకు సదా నీ ఎడల భక్తిని ప్రసాదించు. ఇలా శుద్ధ భక్తే నాకు కావాలని అమ్మని కనుక ప్రార్థించినట్లయితే అతడు భక్తుడు. ఈ జన్మలోనే భగవత్ సాక్షాత్కారం ఎందుకు కలగటం లేదు అంటే, జీవులు సంసార బంధాల్లో చిక్కుకొని విలపిస్తున్నారు. వారు అప్పుడప్పుడు ఏకాంత ప్రదేశాలకు పోయి కనీసం మూడు రోజులు గనక భగవంతుని గురించి విలపించినట్లయితే తప్పక భగవత్ సాక్షాత్కారం అవుతుంది. అప్పుడప్పుడు ఒక్కరోజైనా సరే ఏకాంతవాసం చేసి భగవంత్ చింతన గనక చేసినట్లయితే అతడికి తప్పక భగవద్లబ్ధి కలుగుతుంది. జనులు విషయాల్లో మునిగి ఉన్నారు. విషయాసక్తి అన్నది సన్నిపాత జ్వరం లాంటిది. సన్నిపాత జ్వరం ఉన్న వ్యక్తి గదిలో ఊరగాయ జాడీలు, నీటి కుండలు పెడితే అతని వ్యాధి నయమవుతుందా? అతడు కోలుకోవాలంటే మొట్టమొదటిగా వాటిని ఆ గది నుంచి తొలగించాలి.
విషయవాసనలే ఈ నీటి కుండలు. విషయ సుఖాలు అనుభవించాలనేటటువంటి కోరికలే ఈ ఈ నీటి కుండలు. అలాగే ఈ స్త్రీ సాంగత్యము, స్త్రీ సుఖము పొందాలనేటువంటి కోరికే ఈ ఊరగాయ జాడి అయింది. ఆవకాయ పేరు చెప్తే నోరూరుతుంది, అది తినను కూడా అక్కర్లా, దాని పేరు చెప్పగానే నోరూరుతుంది. కనుక వ్యాధి సమూలంగా నయమవ్వాలి అంటే వాటిని దూరంగా పెట్టాలి. వివేక వైరాగ్యాలు సంపాదించుకున్న తర్వాత సంసారంలో జీవించినప్పటికీ కూడా ఏ విధమైనటువంటి భయము ఉండదు అని శ్రీరామకృష్ణుల వారు ఇలా తమ సంభాషణ కొనసాగిస్తున్నారు. ఆ స్టీమరు కలకత్తా వైపుగా అలా ప్రయాణిస్తూ వెళుతోంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది అన్నది మనం రాబోయేటటువంటి ఎపిసోడ్లో చూద్దాం.